దాపున శ్రీలక్ష్మి జేరి ధనములనిచ్చున్. కాపాడుచుండు మనుజుల పాపముల పారద్రోలి పాలించు సుమీ. పాపముల పారద్రోలి పాలించు సుమీ. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. గమ్యములేకయే గమ్యములేకయే చాత్రుల గమ్యముగా గమ్యములేకయే చాత్రుల గమ్యముగా చరించు వారి గమనము మార్చెన్. సమ్యక్ పథమున నడిపిన రమ్య చరితు కంజలింతు రాధాకృష్ణన్. రమ్య చరితు కంజలింతు రాధాకృష్ణన్.
All the principals, headmasters, special officers, teachers of all schools and your students. I wish you a happy Teachers' Day to all my teachers. September fifth is celebrated as Teachers' Day every year to mark the birth anniversary of Radhakrishnan. The
And Vice Institute of India. ఎన్నో వృత్తులను అలవోకగా నిర్వహించాడంటే అది కేవలం ఉపాధ్యాయుడితోనే సాధ్యమవుతుంది. ఉపాధ్యాయుడు ఈ రోజుల్లో మల్టిపుల్ రోల్స్ పోషిస్తూ, ఈ రోజుల్లో ఉపాధ్యాయ వృత్తి నిర్వహించడం అంటే మాట కాదు. రోజు పది రకాల రిపోర్ట్లు పంపాలి, ఇటు చదువులు చెప్పాలి, ఇటు ఆన్లైన్ బోధన, ఇటు ఖాన్ అకాడమీ, ఇంకో అకాడమీ, ఇలా చెబుతూ పోతుంటే ఎన్నో రకాల బరువు బాధ్యతలు మనపై ఉన్నాయి. ఈ రోజుల్లో అధునాతన ఉపాధ్యాయుడు ఎలా ఉండాలంటే డిజిటల్, పాత విధానానికి స్వస్తి చెప్పి డిజిటల్ సాంకేతికతను అలవర్చుకొని దాన్ని మనం యొక్క వృత్తి నైపుణ్యంలో ఉపయోగించినట్లయితే తప్పకుండా విద్యార్థులకు అప్డేట్ నాలెడ్జ్ ఇవ్వచ్చు. సో అలా అందరూ కూడా మనం చూస్తున్నాం, ఈ ఇటీవల జాతీయ ఉపాధ్యాయునిగా ఓ అమ్మాయి ఎంపికైంది నల్గొండ జిల్లా నుంచి. అమ్మాయి కూడా ఇటు డిజిటల్ రంగంలో కూడా ఆ విధమైన పద్ధతుల ద్వారా విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. సో మనం కూడా ఈ